సో చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, కంటి పైన పొరలాగా కనిపిస్తుంది మేడం, దీనికి ఏం చేయాలి అని. దీనికి ఆపరేషన్ చేయాలా, అవసరం లేదా, వెయిట్ చేయాలా, లేకపోతే ఎన్ని రోజులు వెయిట్ చేయొచ్చని చాలామంది అనుమానం వ్యక్తం చేస్తుంటారు. సో పొర అన్న pterygium అన్న ఒకటే. అంటే కంటి నల్లగుడ్డు మీదికి తెల్లగుడ్డు మీద నుంచి ఒక పొరలాగా, ఒక మాస్ లాగా, కండలాగా పెరుగుతుంది అనమాట. అది స్టార్టింగ్ నల్లగుడ్డు తెల్లగుడ్డు జంక్షన్లో ఉంటుంది, క్రమేపీ అది సెంటర్కి వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని మనము pterygium అంటాం. సో దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి? సో దీనికి పొర ఉన్న వాళ్ళందరికీ ఆపరేషన్ చేస్తామా? లేదు. సో ఎవరికి ఆపరేషన్ అవసరము, ఎవరికి ఆపరేషన్ అవసరం లేదనేది తెలుసుకుందాం. సో పొర వల్ల అంటే నల్లగుడ్డు మీదకి వస్తూ ఉన్నప్పుడు కొంతమందికి అక్కడ టియర్ ఫిలిం డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. అంటే కంటిపైన తేమ అనేది సమానంగా స్ప్రెడ్ అవ్వదు. సో దానివల్ల డ్రై ఐ సిమ్టమ్స్ అంటే కళ్ళ మీద గుచ్చుకోవడం, కరకర ఒత్తుకోవడం, నీళ్లు రావటం, తడి బాగా చెమ్మగిల్లినట్టు ఉండటం అలా అన్నీ ఉంటుంది. సో అలా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా చిన్న పొర అయినా కూడా మనము ఆపరేషన్ చేసి ఆ పొరని తొలగించాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి కొంతమందికి పొర బిగిన్ అవుతుంది కానీ అక్కడే ఉంటుంది, సెంటర్కి పెరగకుండా ఉంటుంది. సో అలాంటప్పుడు కొన్ని రోజులు మనము ఆగచ్చు. సెంటర్కి పెరిగే కొద్దీ ఆ పొర నల్లగుడ్డు మధ్యలో పెరిగే కొద్దీ కూడా మనకి దానివల్ల ఆస్టిగ్మాటిజం అంటాం. అంటే కంటి అద్దాలు పవర్ అనేది, సిలిండ్రికల్ పవర్ అనేది పెరుగుతుంది. సో ఆల్రెడీ వాడే వాళ్ళకి సిలిండర్ పవర్ పెరుగుతుంది, అసలు లేని వాళ్ళకి కూడా కొత్తగా సిలిండర్ పవర్ అనేది బిగిన్ అవుతుంది ఈ నల్లగుడ్డు పైనకి ఆ పొర పెరిగే కొద్దీ. సో అలాంటి కండిషన్స్లో కూడా మనము పొరకి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా కొన్ని రోజులైనప్పుడు బాగా సెంటర్కి పొర వచ్చినప్పుడు ఆల్మోస్ట్ బయట నుంచి లైట్ రేస్ అనేవి మనకి కంటి లోపలికి వెళ్ళవన్నమాట. అందువల్ల వాళ్ళకి చూపు అనేది బాగా మసగ్గా ఉంటుంది. సో అలాంటప్పుడు కూడా మనము pterygiumకి సర్జరీ చేసుకోవాలి.